పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక గొప్ప పుణ్యాత్ముని యొక్క పండుగను తల్లి తిరుసభ ఎంతో పవిత్రంగాను, ఘనంగాను, పరిశుద్ధంగాను వేడుకుంటున్నటువంటి ఈ యొక్క తరుణంలో ఆ యొక్క పుణ్యాత్ముని యొక్క జీవిత రహస్యాల గురించి, వారి యొక్క బోధనల గురించి, రచనల గురించి మరియు వారు చేసినటువంటి సేవ గురించి కొంచెం సేపు ధ్యానించుకుందాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత లూకా గారి యొక్క పండుగను మనం కొనియాడుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో లూకా గారు ఎవరు అంటే, ఆయన ఒక రచయిత మాత్రమే కాదు, ఒక గొప్ప వైద్యుడు మరియు మంచి స్నేహితుడు, ఒక గొప్ప చిత్రకారుడు మరియు వేదాంతవేత్త. పునీత లూకా గారు వారి యొక్క సువిశేష పఠనం ద్వారా దేవుని యొక్క సేవను, ప్రేమను వివిధ కోణాలలో ప్రపంచానికి, తల్లి తిరుసభకి అందించారు. అదే విధంగా అపోస్తుల కార్యముల ద్వారా శిష్యులు ఏ విధంగా పవిత్రాత్మ దేవుడి చేత ప్రేరణ పొంది తిరుసభలో మొట్టమొదటి సంఘాన్ని ఏర్పరిచారో మనకు క్లుప్తంగా వివరించారు. పునీత లూకా గారి యొక్క జీవితాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే 11 అంశాలను మనము వారి నుంచి తెలుసుకోవచ్చు. మొట్టమొదటిది వారి జీవితం గురించి. పునీత లూకా గారు సిరియాలోని అంతియోక అనే పట్టణంలో జన్మించారు. పునీత లూకా గారు యూదులు కాదు, వీరు గ్రీకు జాతికి సంబంధించినటువంటి అన్యులు అని చరిత్రకారులు చెప్పి ఉన్నారు. అదేవిధంగా పునీత లూకా గారు ఎవరంటే మంచి వైద్యుడు. వీరు వారి యొక్క జాతి వారికి వైద్య చికిత్సలను చేసి ఎంతో మందిని అనారోగ్యం నుండి రక్షించారు. ఈ అంశాన్ని మనము కొలొస్సీయులకు రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము 11వ వచనంలో పునీత పౌలు గారు ఈ విధంగా బోధించారు. ప్రియమైన వైద్యుడా లూకా, మీకు వందనము. అంటే బైబిల్లో లూకా గారు ఒక వైద్యుడని బోధించడం జరుగుతుంది. ఇంకా రెండో అంశానికి వస్తే యేసుక్రీస్తు అపోస్తులు కాదు. పునీత లూకా గారు 12 మంది శిష్యుల్లో ఒకరు కాదు. అయినప్పటికీ చరిత్రలో ఉన్నటువంటి మొదటి సంఘము తిరుసభ యావత్తు ప్రపంచము ప్రజానికము పునీత లూకా గారిని అపోస్తులుగానే భావిస్తూ గౌరవిస్తూ ఉంది. ఇది ఏ విధంగా చెప్పవచ్చంటే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 14వ వచనంలో పౌలు మరియు బర్నబాలు కూడా అపోస్తులుగా పిలువబడ్డారు. వీరు కూడా 12 మంది అపోస్తుల్లో భాగ్యస్తులు కాదు. అదేవిధంగా రోమా పౌరులకు రాసినటువంటి లేఖ 16వ అధ్యాయము 7వ వచనంలో ఆంద్రోనికు మరియు యూనియా కూడా అపోస్తులలో ప్రముఖులు అని చెప్పబడింది. వీరు కూడా 12 మంది అపోస్తులలో భాగస్థులు కాదు. అయినప్పటికీ పౌలు గారు, బర్నబాసు గారు, ఆంద్రోనీకు మరియు యూనియా గారు కూడా అపోస్తులని బైబిల్ మనకి సెలవిస్తుంది. ఆ విధముగానే పునీత లూకా గారు కూడా ఒక అపోస్తులుగా అని తిరుసభ ప్రకటిస్తూ, గౌరవిస్తూ వారి మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ ఉంటుంది. కానీ పునీత లూకా గారు ఒక అపోస్తులని బైబిల్లో ఎక్కడ కూడా మనము చూడము.
ఇంకా మూడో అంశానికి వస్తే పౌలు గారి సహచరుడు. యేసు ప్రభువు మరియు లాజరస్ ఏ విధంగా మంచి స్నేహితులో అదే విధంగా పౌలు గారు మరియు లూకా గారు కూడా మంచి స్నేహితులు. మరి ముఖ్యంగా లూకా గారు పౌలు గారికి మంచి సహచరుడు. పునీత పౌలు గారు వారి యొక్క బోధన నిమిత్తమై ఎక్కడికి ప్రయాణించినా కూడా పునీత లూకా గారిని వారి వెంట తీసుకొని వెళ్ళేవారు. వారి బోధనలో భాగస్వాముని చేసేవారు. అదేవిధంగా పునీత లూకా గారు కూడా పౌలు గారి వెంటే ఉండి వారికి సేవలను, వైద్య చికిత్సలను చేసేవారు. బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది. 2 తిమోతి 4వ అధ్యాయము 11వ వచనము, లూకా మాత్రమే నాతో ఉన్నారు అని పౌలు గారు ఈ యొక్క వాక్యాన్ని మనకి బోధిస్తున్నారు. అంటే ప్రతి నిమిషము కూడా లూకా గారు పౌలు గారితోనే ఉండి వారికి సేవలను చేస్తూ వారి యొక్క ప్రార్థనలో, బోధనలో భాగస్థులు అయ్యారని మనకు తెలుస్తుంది. ఇంకా నాలుగో అంశానికి వస్తే బోధనలు మరియు రచనలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత లూకా గారి యొక్క బోధనలు ఎంతో ప్రాముఖ్యమైనది. వారి యొక్క సువిశేష పఠనం ద్వారా మరియు అపోస్తుల కార్యముల ద్వారా ఆ దేవాది దేవుని యొక్క ప్రేమను, దేవాది దేవుడి యొక్క సేవను మనకి వివిధ కోణాలలో ఈ ప్రపంచానికి పంచారు. అటు లూకా సువార్త 24 అధ్యాయాలు మరియు అపోస్తుల కార్యములు 28 అధ్యాయాలు రెండు కలుపుకొని నూతన నిబంధనలో 27.5 యొక్క శాతము దేవుని యొక్క వాక్యం ఉందని మనము తెలుసుకోవచ్చు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మిగిలిన మూడు సువార్తికులతో పోలిస్తే పునీత లూకా గారి యొక్క సువార్త ఎంతో ప్రత్యేకమైనది మరియు ప్రాముఖ్యమైనది. వారి వారి యొక్క బోధనలు, రచనలు కథల ద్వారా, ఉపమానాల ద్వారా ప్రపంచానికి, ప్రజానికానికి అర్థమయ్యే విధంగా దేవుని వాక్యాన్ని బోధించారు. వారి యొక్క బోధనలో 24 ఉపమానాలు ఎంతో ప్రాముఖ్యమైనవి మరియు ప్రత్యేకమైనవి. ఇంకా ఐదో విషయానికి వస్తే సర్వ మానవాళి సంరక్షణ. పునీత సహోదరి సహోదరులారా, మిగిలిన సువార్తికులతో పోలిస్తే పునీత లూకా గారు వారి యొక్క బోధనల ద్వారా, రచనల ద్వారా యేసు ప్రభువు యూదుల కోసమే కాకుండా సర్వ మానవాళి సంరక్షణకై వచ్చారని మనకి తెలియపరుస్తున్నారు. యేసు ప్రభువు అన్యుల కోసము, వారిని రక్షించడం కోసము, వారి యొక్క పాపాలని కడిగి వాళ్ళకి విముక్తిని దయచేయడం కోసము వచ్చారని మనకు లూకా గారు తెలియపరుస్తున్నారు. ఇంకా ఆరో అంశాన్ని మనం పరిశీలిస్తే యేసు ప్రభు యొక్క కరుణ మరియు క్షమాపణ. పునీత లూకా గారు వారి యొక్క ఉపమానాల ద్వారా యేసు ప్రభు యొక్క కరుణను మరియు క్షమాపణను మన కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఉదాహరణకు తప్పిపోయినటువంటి కుమారుని యొక్క ఉపమానము లూకా శుభార్త 15వ అధ్యాయంలో మనం అందరము చదువుతాం. ఈ యొక్క ఉపమానంలో తండ్రి తన యొక్క కుమారుణ్ణి ఏ విధంగా క్షమించాడు అని, ఆ యొక్క కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి చూపించినటువంటి కరుణ మనము ఈ యొక్క ఉపమానంలో చదువుతూ ఉంటాము. అదే విధంగా జకరయ్య కథ లూకా శుభార్త 19వ అధ్యాయము. యేసు ప్రభు వారు జకరయ్య మీద కరుణ చూపించి వారి ఇంటికి వెళ్ళి జకరయ్య యొక్క పాపాలను క్షమించడము, వారికి విముక్తి కలిగించడము, జకరయ్య ఏ విధంగా పరివర్తన పొందారో మనము బైబిల్లో చదువుతాము. మరియు యేసు ప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు తన పక్కన ఉన్నటువంటి దొంగను కూడా ప్రభువు క్షమించి తనకి పరలోక రాజ్యంలో స్థానం ఇస్తానని సెలవిచ్చారు. ఈ విధంగా లూకా గారు యేసు ప్రభు యొక్క కరుణను మరియు క్షమాపణను యావత్తు ప్రపంచానికి ఏ విధంగా పంచారో వారి యొక్క రచనలో మనకి చూపించారు. ఇంకా ఏడో విషయానికి వస్తే పేదల పట్ల ప్రత్యేక శ్రద్ధ. పునీత లూకా గారి యొక్క సువార్తను పేదల సువార్తగా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. లూకా గారు వారి యొక్క బోధనలలో బలహీనుల కోసం, పేదవాళ్ళ కోసం, అదేవిధంగా సమాజం నుండి వెలివేసిన వారి అందరి కోసము వారిని గౌరవిస్తూ ఈ యొక్క రచనలను, బోధనలను చేశారు. బైబిల్ ప్రకారంగా చూసుకుంటే లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుంచి 31వ వచనం వరకు ధనవంతుడు మరియు లాజరస్ కథ. మిగిలిన మూడు సువార్తల్లో మనము ఎక్కడ కూడా ఈ యొక్క కథని వినము. పునీత లూకా గారి శుభవార్తలోనే ఈ యొక్క కథను వింటాము. ఈ యొక్క కథలో బీదవాడు పేదవాడు అయినటువంటి లాజరస్ అబ్రహాము ఒడిలో ఏ విధంగా ఉండి దేవాది దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, అదే విధంగా ధనవంతుడు నరకంలో వేద బాధలను అనుభవించడం మనం చూడవచ్చు. మరియు లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనంలో బీదలే ధన్యులు అని లూకా గారు ఎంతో ప్రతిష్టంగా ఒక్కానించి చెప్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే వారి యొక్క రచనలో బీదలకు పేదలకు లూకా గారు ప్రత్యేక శ్రద్ధ వహించారని చెప్పవచ్చు. ఇంకా ఎనిమిదవ అంశానికి వస్తే పవిత్రాత్మ పాత్ర. పునీత లూకా గారు వారి యొక్క రచనలలో పవిత్రాత్మ యొక్క గొప్పతనం గురించి, పవిత్రాత్మ యొక్క ప్రభావితం గురించి చాలా స్పష్టంగా, క్లుప్తంగా వివరించారు. లూకా శుభవార్త 1వ అధ్యాయంలో మరియమ్మ గారు ఏ విధంగా అయితే పవిత్రాత్మ ప్రభావం వలన గర్భం ధరించారో, అదే విధంగా యేసు ప్రభువు గారు బాప్తిసం పొందేటప్పుడు పవిత్రాత్మ దేవుడు ఏ విధంగా వారి మీదకి వచ్చారో, మరియు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 1 నుంచి 4వ వచనంలో ఏ విధంగా అపోస్తులు పవిత్రాత్మ దేవుని యొక్క ప్రేరణ పొంది మొదటి సంఘాన్ని స్థాపించారో మనము చదువుకుంటాము. ఇంకా తొమ్మిదో విషయానికి వస్తే ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. లూకా శుభవార్తలో యేసు ప్రభు పదే పదే ప్రార్థించారని, మరి ముఖ్యంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు యేసు ప్రభు ప్రార్థించారని లూకా గారు మనకి క్లుప్తంగా చెప్పి ఉన్నారు. బైబిల్ ప్రకారంగా చూసుకుంటే లూకా శుభవార్త 6వ అధ్యాయము 11వ వచనంలో అపోస్తులను ఎన్నుకునే ముందు ప్రభు గారు ప్రార్థించారని, మరియు లూకా శుభవార్త 3వ అధ్యాయము 21లో యేసు ప్రభు గారు బాప్తిసము పొందే ముందు ప్రార్థించారని, మరియు శిలువ మీద ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు గారు ప్రార్థించారని లూకా గారు మనకి స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఇంకా 10వ అంశానికి వస్తే స్త్రీలకు ప్రాధాన్యత. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరికీ తెలిసిన విధంగా పూర్వ రోజుల్లో స్త్రీలకు మర్యాద, గౌరవం దక్కేది కాదు. పునీత లూకా గారు వారి యొక్క రచనల ద్వారా, బోధనల ద్వారా ఈ యొక్క స్త్రీలకు ఒక గొప్ప గౌరవాన్ని మరియు మర్యాదని తీసుకొని వచ్చారని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా మరియమ్మ తల్లి, ఎలిజబెత్తమ్మ మరియు ప్రవక్తి అయిన అన్నగారు యేసు ప్రభు పరిచర్యకు సహాయపడినటువంటి స్త్రీల యొక్క గొప్పతనాన్ని మనము లూకా శుభవార్త 8వ అధ్యాయము 1 నుండి 3 వరకు చదువుకుంటాం. మరియు మరియమ్మ తల్లి ప్రసిద్ధ కీర్తన మ్యాగ్నిఫికట్. ఇది లూకా శుభవార్తలోని 1వ అధ్యాయము 46 నుండి 55వ వచనం వరకు చదువుకుంటాం. ఈ యొక్క మ్యాగ్నిఫికట్ మనము లూకా సువార్తలో తప్ప మరి ఎక్కడ కూడా పరిశీలించము. చివరిగా 11వ అంశాన్ని మనం పరిశీలిస్తే లూకా గారి యొక్క విశ్వాసం. లూకా గారి యొక్క విశ్వాసాన్ని మనం మూడు అంశాలుగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది పరిశోధనాత్మకమైనటువంటి విశ్వాసం. లూకా గారి యొక్క విశ్వాసం గుడ్డిది కాదు. వారి యొక్క రచనలు మరియు బోధనలు ప్రతి దాన్ని కూడా వారు ప్రత్యేకంగా పరిశీలించి, పరిశోధించి, ఇతరుల నుండి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు అడిగి వారు వారి యొక్క బోధనలు చేశారు. అదే విధంగా విశ్వసించారు. ఇంకో రెండో విశ్వాసం ఏమనగా సేవాపూర్వకమైనటువంటి విశ్వాసం. పునీత లూకా గారు వైద్యుడిగా ఉన్నప్పుడు వారు వారి యొక్క జాతి వారికి, అదే విధంగా పౌలు గారికి ఏ విధంగా సేవని అందించారో మనందరికీ తెలుసు. వారిది ఎంతో సేవాపూర్వకమైనటువంటి విశ్వాసం. ఇంకా చివరి విశ్వాసం స్థిరమైనటువంటి విశ్వాసం. పౌలు గారి యొక్క చివరి గడియల్లో పౌలు గారు రోమాలో ఖైదీగా బందీ పడినప్పుడు కూడా పౌలు గారిని లూకా గారు విడవలేదు. స్థిరంగా పౌలు గారితోనే ఉండి వాక్య బోధనలో, వాక్య పరిచయంలో పౌలు గారితో పాల్గొని దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క సేవను ప్రజలకు అందించారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ఎంతో ఘనంగా పవిత్రంగా పునీత లూకా గారి యొక్క పండుగను జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క తరుణంలో పునీత లూకా గారు వలె మనం కూడా పేదల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించే విధంగా, పవిత్రాత్మ దేవుణ్ణి మన మీద ప్రభావితం చూపించే విధంగా, ప్రార్థన యొక్క గొప్పతనాన్ని, ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మనందరికీ అందించే విధంగా ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.